Bombay నటి జత్వానీ కేసులో కీలకమైన డిజిటల్ ఆధారాలు సేకరించారు దర్యాప్తు అధికారులు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందులో ఎంతటి వ్యక్తులున్నా వదలవద్దని పోలీసు ఉన్నతాధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దీంతో అధికారులు దర్యాప్తును వేగవంతం చేశారు. P S R Anjaneyulu, Vijayawada police commissioner Kanthi Rana Tata, D S P Vishal Gunni, Y C P నేత కుక్కల విద్యాసాగర్ చేసిన పథక రచనకు సంబంధించిన కీలకమైన డిజిటల్ ఆధారాలు దర్యాప్తు అధికారుల చేతికి చిక్కాయి. జత్వానీ తన తల్లితో కలిసి విజయవాడకు వచ్చి తనకు అప్పట్లో జరిగిన అన్యాయం, వేధించిన వ్యక్తులు, ఇబ్బంది పెట్టిన అధికారులపై పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుకు ఫిర్యాదు చేశారు. ఆయన సూచన మేరకు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో రాతపూర్వక ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. అందులో మొదటి నిందితుడిగా ఉన్న కుక్కల విద్యాసాగర్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. విద్యాసాగర్ ఆచూకీ కోసం టెక్నాలజీ ప్రయోగించడంతో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఆయన సెల్ నెంబర్ ఆధారంగా ఎక్కడున్నారో కూపీలాగే ప్రయత్నంలో గూగుల్ టేకౌట్ను ప్రయోగించినట్లు తెలిసింది. అయితే ఫిబ్రవరి రెండున విద్యాసాగర్ ముంబైలో విశాల్ గున్ని ఇతర పోలీసులతో కలిసి ఉన్నట్లు బయటపడింది. జత్వానీని ముంబై నుంచి తీసుకురావడానికి ఆనాడు విజయవాడ పోలీసులు గన్నవరంలో విమానం ఎక్కితే విద్యాసాగర్ హైదరాబాద్లో బయలుదేరి ముంబైకి చేరుకున్నారు. విజయవాడలో ఒకే విమానం ఎక్కితే తెలిసిపోతుందని హైదరాబాద్ నుంచి విద్యాసాగర్ బయలుదేరినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ముంబైలోని జూహులోని గుల్మహర్ రోడ్లో ఉన్న ఐడియల్ అపార్ట్మెంట్లో జత్వానీ తన కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నారు. ఆమె తన కుటుంబంతో కలిసి కారులో బయటకు రావడం విద్యాసాగర్ చూశారు. ఆ సమాచారం పోలీసులకిచ్చి తాను కారులో వారిని అనుసరించినట్లు సమాచారం. ఇక గూగుల్ టేకౌట్ ద్వారా కేసులో డిజిటల్ ఆధారాలు సేకరించే పనిలో బెజవాడ పోలీసులున్నారు. పక్కా ఆధారాలు సేకరించిన తర్వాతే జత్వానీ ఫిర్యాదు చేసిన పోలీసు ఉన్నతాధికారులను నిందితులుగా చేర్చాలనే నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్న విద్యాసాగర్ కోసం లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో పోలీసులున్నారు. బొంబాయి నటి kadambari jethwani కేసులో కీలకమైన డిజిటల్ ఆధారాలు సేకరించారు అధికారులు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందులో ఎంతటి వ్యక్తులున్నా వదిలేది లేదని పోలీసు ఉన్నతాధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్, ఎటువంటి డిజిటల్ ఆధారాలు సేకరించారు, ఎటువంటి దర్యాప్తు జరుగుతోంది దీనిపైన?
శ్రీదేవి, ముంబై నటి kadambari jethwani కేసు కీలకంగా ఏపీ ప్రభుత్వం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ యొక్క కేసు ఆలస్యంగా ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముంబై నటి kadambari jethwaniకి జరిగిన అన్యాయంపై ఈ యొక్క ప్రభుత్వానికి వివరించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు విజయవాడకి వచ్చి ఇటు సిపి రాజశేఖర్ బాబుని కలవడం, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో కేసు నమోదు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ కేసుకి సంబంధించినటువంటి కీలక అంశాలు అంటే ఈ కేసులో ఎవరైతే వెనకాలండి నడిపించారో కుక్క వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్తో పాటు అదేవిధంగా కీలకమైనటువంటి అధికారులు ఏదైతే గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, అదేవిధంగా విజయవాడ కమిషనర్ పోలీస్ కమిషనర్ అయినటువంటి కాంతిరాణా టాటా, డీసీపీ విశాల్ గున్ని, ఇక ఐపీఎస్ అధికారులు ఈ కేసులో భారీగా ఇన్వాల్వ్ అయిన నేపథ్యంలోనే వారిపై కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క విశాల్ గున్ని కావచ్చు, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులను సస్పెన్షన్ చేస్తూ డీజీపీ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. అంతేకాకుండా డీజీపీకి డీజీపీ ఆఫీస్కి రావ రావచ్చు అన్న కూడా ఆ యొక్క నోటీసులో పేర్కొన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇక ప్రధానంగా ఈ యొక్క రమణమూర్తి ఏదైతే ఏసీపీ ఉన్నటువంటి రమణమూర్తి, అదేవిధంగా సిఐ లేడీ ఎస్ఐ దుర్గాదేవి ఎంతో కీచకంగా వ్యవహరించారంటూ కూడా ఇటు నటి kadambari jethwani ఈ యొక్క కేసులో పేర్కొన్నట్టు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా జత్వానీతో పాటు తన తల్లిదండ్రులు సైతం వేధించినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటూ కూడా ఈ యొక్క కేసులో చెప్పిన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ కేసుని ఎంతో ప్రతిష్టాత్మకంగా కీలకంగా అయితే కనుక ఏపీ ప్రభుత్వం తీసుకొని సత్వరంగా అయితే కనుక ఈ కేసుని పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తుందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే నేరస్తులు తప్పించుకునే యోచనలో ఉన్న నేపథ్యంలోనే ఇక గూగుల్ టేక్అవుట్ని అందుబాటులో తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇందులో కీలకమైనటువంటి ఐపీఎస్ అధికారులు ఉన్నారు. ఎందుకంటే ఎలా తప్పించుకోవాలి ఏంటి అన్న దానిపై అయితే కనుక వారికి ఒక అవగాహన ఉన్న నేపథ్యంలోనే ఇటు గతంలో ఏదైతే సిబిఐ అంటే వివేకానందరెడ్డి హత్య కేసులో వినియోగించినటువంటి గూగుల్ టేక్అవుట్ నిందితుల్ని పట్టుకోవడానికి ఈ యొక్క గూగుల్ టేక్ని సిబిఐ అనేది కూడా వినియోగించింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సైతం కూడా ఈ యొక్క కీలకమైనటువంటి కేసులో ఈ యొక్క గూగుల్ టేక్ని ద్వారా ఆధారాలు సేకరించే పనిలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క kadambari jethwani కేసులో అన్యాయంగా అర అక్రమంగా అరెస్ట్ చేసి అదేవిధంగా తన తల్లిదండ్రులని విజయవాడకు తీసుకురావడం, వీటన్నిటిపై కూడా ఇటు ఏపీ ప్రభుత్వం సీరియస్ అవ్వడం జరిగింది. ఎంత వారైనా సరే వారందరిని ఉపేక్షించలేదు అంటూ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశించ ఆదేశాలు జారీ చేయడంతో ఐపీఎస్ అధికారులపై వేటు వేటు పడడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆధారాలు తీసుకోవడం, ఎందుకంటే ఇక్కడ నుంచి ముంబైకి వెళ్ళడంలో ఈ యొక్క గూగుల్ టేక్అవుట్ అనేది కూడా ఎంతో కీలకంగా వ్యవహరిస్తున్నట్టు. ఎందుకంటే ఇప్పుడు ఆ యొక్క గూగుల్లో దాదాపు లొకేషన్ కావచ్చు, అదేవిధంగా గూగుల్ డ్రైవ్ ఫొటోస్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి ఈ యొక్క గూగుల్ టేక్అవుట్లో. ఈ నేపథ్యంలోనే ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆధారాలన్నీ కూడా సేకరించే పనులు అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే విజయవాడ గన్నవరం విమానాశ్రయం నుంచి ఇటు విశాల్ గున్ని కావచ్చు, అదేవిధంగా కాంతిరాణా టాటా కావచ్చు, రమణమూర్తి వీరందరూ వెళ్ళిన నేపథ్యంలోనే హైదరాబాద్ నుంచి ఇటు కుక్కల విద్యాసాగర్, ఎందుకంటే కీలకంగా వ్యవహరించినటువంటి ఈ యొక్క కుక్కల విద్యాసాగర్ ఈ యొక్క కేసు పెట్టిన నేపథ్యంలోనే అతను కూడా ముంబై వెళ్ళిన నేపథ్యంలో, హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళిన నేపథ్యంలోనే ఈ గూగుల్ టేక్అవుట్ని, అదేవిధంగా గూగుల్ టేక్అవుట్ అంటే దాదాపు మెయిల్స్ ఇవన్నీ కూడా కనెక్ట్ అయిన నేపథ్యంలోనే వాటి నుంచి ఆధారాలు సేకరించే పనులు అయితే ఈ యొక్క ఏపీ పోలీసులు పడినట్టు తెలుస్తూ ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక kadambari jethwani కేసులో జరిగినటువంటి అన్యాయానికి దా కారణంగా అయితే కనుక వీరిపై వేటు అయితే జరుగుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దీని వెనక ఎవరున్నారు, ఎందుకు ఇటువంటి పనులు చేశారు అన్న దానిపై అయితే ఏపీ ప్రభుత్వం కీలకమైనటువంటి అంశాలను రాబట్టే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే టీడీపీ నాయకులు సైతం కూడా ఈ kadambari jethwani case ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. ఒకవైపు చూసుకున్నట్లయితే కనుక ఐపీఎస్ అధికారులను సస్పెన్షన్ చేస్తూనే దీని వెనక ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకుడిపై నాయకుడు కుక్కల విద్యాసాగర్ కోసం పోలీసులు వెతుకులాట పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇప్పటికే కుక్కల విద్యాసాగర్ పరారులో ఉన్న నేపథ్యంలో అతని కోసం గాలింపు చర్యలు చేపడుతూనే ఈ యొక్క గూగుల్ టేక్అవుట్ను కూడా వినియోగిస్తున్నటువంటి సిచ్యువేషన్స్, అంటే అతను కనబడితే లుకౌట్ నోటీసులు సైతం జారీ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ విమానాశ్రయాల్లో కావచ్చు, వీటిలో ఎక్కడ కనబడినా కూడా అతను కనబడితే మాత్రం వెంటనే ఏపీ పోలీసులకి సమాచారం అందించే దిశలో ఈ యొక్క లుకౌట్ కేసు, లుకౌట్ నోటీసులు అనేది కూడా ఉన్న నేపథ్యంలోనే ఈ పోలీసులు ఇప్పుడు ఈ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
Right
Sridevi.
right Santosh, thank you.